హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Gana employee pension న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, EPFO పెన్షనర్లకు యాభై వేలు గ్యారంటీ EPFO సంచలన నిర్ణయం. ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగ భవిష్య నిధి సంస్థ EPFO తన సభ్యుల కోసం ఉద్యోగుల డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ పథకం నిబంధనల్లో కీలక మార్పులు చేసింది. ఇకపై ఒక ఉద్యోగం వదిలి మరో సంస్థలో చేరేటప్పుడు వచ్చే వారాంతపు సెలవులు, పండుగ సెలవులను సర్వీస్ బ్రేకుగా పరిగణించారు. అలాగే రెండు ఉద్యోగాల మధ్య అరవై రోజుల వరకు విరా విరామం ఉన్నా దాన్ని నిరంతర సర్వీసుగానే గుర్తిస్తారు. ఈ మేరకు డిసెంబర్ పదిహేడున సంస్థ ఒక అధికారిక సర్క్యులర్ విడుదల చేసింది. గతంలో మరణానంతర బీమా క్లెయిములు కేవలం సాంకేతిక కారణాల వల్ల తిరస్కరణకు గురయ్యాయి. ఒక ఉద్యోగి శుక్రవారం రాజీనామా చేసి సోమవారం కొత్త కంపెనీలో చేరినప్పుడు మధ్యలో ఉన్న శని, ఆదివారాలను విరామంగా లెక్కించేవారు. దీనివల్ల ఆ వ్యక్తి పన్నెండు నెలల నిరంతర సర్వీసు పూర్తి చేయలేదనే నెపంతో కుటుంబ సభ్యులకు రావాల్సిన బీమా సొమ్ము ఆగిపోయేది. ఈ ఇబ్బందులను తొలగించేందుకు కొత్త నిబంధనలు తెచ్చారు. కొత్త మార్పుల ప్రకారం శనివారం, ఆదివారం వచ్చే వారపు సెలవులు ఇకపై ఆటంకాలు కావు. జాతీయ సెలవులు, గెజిటెడ్ సెలవులు, రాష్ట్ర ప్రభుత్వ సెలవులను కూడా సర్వీస్ విరామంగా లెక్కించారు. ఒక సంస్థ నుండి బయటకు వచ్చి మరో సంస్థలో చేరే మధ్యకాలంలో ఇలాంటి సెలవులు ఉన్నా నిరంతర సర్వీస్ కొనసాగుతున్నట్లుగానే అధికారులు గుర్తిస్తారు. దీనివల్ల బీమా ప్రయోజనాలు పొందే అర్హత దక్కుతుంది. ఉద్యోగాలు మారే క్రమంలో అరవై రోజుల వరకు గ్యాప్ ఉన్నా అది సర్వీస్ బ్రేక్గా పరిగణించరు. అయితే ఈ సభ్యుడు పనిచేసిన సంస్థలన్నీ ఈపీఎఫ్ పరిధిలోకి వచ్చేవి అయి ఉండాలి. ఈ వెసు వెసులుబాటు వల్ల ప్రైవేటు రంగంలో తరచుగా ఉద్యోగాలు మారే కార్మికులకు పెద్ద ఊరట లభిస్తుంది. అనివార్య కారణాల వల్ల వచ్చే చిన్న చిన్న విరామాల వల్ల ఇప్పుడు కుటుంబాలకు అందాల్సిన భద్రతను అడ్డుకోలేవు. EPFO మరో ముఖ్యమైన నిర్ణయంలో భాగంగా కనిష్ట బీమా మొత్తాన్ని యాభై వేలకు పెంచింది. ఉద్యోగి మరణించినప్పుడు వారిపై ఆధారపడిన వారికి లేదా చట్టబద్ధమైన వారసులకు ఈ నగదు అందుతుంది. ఒకవేళ సదరు సభ్యుడు పన్నెండు నెలల నిరంతర సర్వీసును పూర్తి చేయకపోయినా ప్రయోజనం కల్పిస్తారు. ఇది ఆర్థికంగా వెనుకబడిన కార్మిక కుటుంబాలకు ఎంతో మేలు చేస్తుంది. ప్రస్తుత నిబంధనల ప్రకారం ఉద్యోగి పీఎఫ్ బ్యాలెన్స్ రూ యాభై వేల రూపాయల కంటే తక్కువగా ఉన్నా ఆ ఈ కనీస మొత్తం చెల్లిస్తారు. గతంలో పీఎఫ్ నిల్వలను బట్టి బీమా లెక్కించేవారు. కానీ ఇప్పుడు కనీస మొత్తాన్ని ఫిక్స్ చేయడం వల్ల వారసులకు ఖచ్చితమైన భరోసా లభిస్తుంది. సాంకేతిక కారణాలతో బీమాను నిరాకరించే పద్ధతికి ఈ కొత్త మార్పులతో అడ్డుకట్ట పడుతుంది.
ఉద్యోగి కంపెనీ రికార్డుల్లో ఉండగానే మరణిస్తే ఈ నియమాలు వర్తిస్తాయి. చివరి పీఎఫ్ కంట్రిబ్యూషన్ జరిగిన ఆరు నెలల లోపు మరణం సంభవిస్తే వారసులు క్లెయిమ్ చేసుకోవచ్చు. జీతాలు తీసుకునే ఉద్యోగులకు, అలాగే వారి కుటుంబాలకు ఈ స్పష్టత వల్ల ఆర్థిక భద్రత పెరుగుతుంది. ఫండ్ మెంబర్షిప్తో ముడిపడి ఉన్న ఇన్సూరెన్స్ కవర్ ఇప్పుడు మరింత పక్కాగా అందుబాటులోకి వస్తుంది. తరచుగా కంపెనీలు మారే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఇతర కార్మికులకు ఈ ప్రకటన ఎంతో ఉపయోగకరం. గతంలో క్లెయిమ్ తిరస్కరణకు గురైన కుటుంబాల బాధలను దృష్టిలో ఉంచుకొని ఈ సవరణలు చేశారు. పీఎఫ్ సభ్యుడు తమ సర్వీసు రికార్డుల్లో చిన్న విరామాలు ఉన్నా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ నిబంధనలు తక్షణమే అమల్లోకి వస్తాయని EPFO స్పష్టం చేసింది.